అందరికీ నమస్తే అండి. సరిగ్గా ఏడాది కిందట ఇదే రోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ శ్రేణులు సంబరాల్లో మునిగి తేలారు. ఈరోజు ఇదే టైంకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నైరాశ్యంలో, నిరాశలో, నీరసంలో, భయంతో వణుకుతూ ఇంకా మా భవిష్యత్ ఏంటి, మా పార్టీ ఏంటి, ఇలా కుప్పకూలిపోయింది అని చాలా వరకు నిర్వీర్యమైపోయారు. సో ఏడాది అయింది కరెక్ట్గా ఫలితాలు, ఎన్నికల ఫలితాలు వచ్చి ఏడాది అయింది. ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగుతో కంపేర్ చేస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఒక వ్యక్తి మాకు సీఎంగా కావాలి అని ఓట్లు వేశారు. రెండు వేల ఇరవై నాలుగులో ఆ వ్యక్తి మాకు సీఎంగా వద్దుగాక వద్దు అని ఓట్లు వేశారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల పాజిటివ్గా ఓట్లు వేసిన ప్రజలే ఇప్పుడు అంటే రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారు వద్దు అని ఓట్లు వేశారు. పాజిటివ్ కంటే నెగిటివ్ ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది రాజకీయాల్లో. అంటే ఒక వ్యక్తి రాజకీయాల్లోనే కాదు బయట అయినా సరే ఒక ఇద్దరు ఇద్దరు వ్యక్తుల మధ్య స్నేహం ఉన్నప్పుడు ఆ వ్యక్తికి అతను ఎంత సపోర్ట్ చేస్తాడో తెలియదు, కానీ ఇద్దరు వ్యక్తుల మధ్య శత్రుత్వం ఉన్నప్పుడు ఆ వ్యక్తిని అతను అడుగడుగునా అవమానించాలని, బ్లేమ్ చేయాలని, పైచేయి సాధించాలని చూస్తూనే ఉంటాడు. అలాగే రాజకీయాల్లో కూడా ఒక వ్యక్తి ఒక పార్టీకి పది ఓట్లు వేయించగలడో లేదో తెలియదు, కానీ అదే వ్యక్తి ఆ పార్టీకి ఇరవై ఓట్లు తీసేయగలడు. అంటే మన సమాజంలో పాజిటివ్ కంటే నెగిటివ్ ఇంప్రెషన్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. అందుకే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి పాజిటివ్గా వచ్చిన ఓట్లు రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు వద్దు అని నెగిటివ్గా మారి ఒక ప్రళయం, రాజకీయ ప్రభంజనంగా మారాయి. సో మరి కూటమి ప్రభుత్వం అనేక అంచనాలు, ఆశలతో అధికారంలోకి వచ్చి ఏడాది అవుతుంది. ఈ ఏడాదిలో ఏం చేశారు, ఈ ఏడాదిలో ఏం జరిగింది, మనం ఈ ఏడాది పరిపాలన మీద రివ్యూ చెప్పుకోవాలి అంటే అభివృద్ధి, అవినీతి, అరాచకం, అప్పులు, పరిపాలన, రాజకీయం, పార్టీలో అంతర్గత వ్యవహారాలు, రాష్ట్ర ప్రగతి, ప్రజాభిప్రాయం, ప్రజాస్వేచ్ఛ అన్నీ మాట్లాడుకోవాలి అన్నీ మాట్లాడుకోవాలి. సో సింపుల్గా ఒక ఐదారు నిమిషాల్లో చెప్తా. ముందు అభివృద్ధితో మొదలు పెడదాం. అభివృద్ధి విషయంలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఆ ఐదేళ్లతో కంపేర్ చేస్తే ఆ ఐదేళ్లతో కంపేర్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పుడు వరకు ఈ ఏడాదిలో జరిగిన అభివృద్ధి బేష్, ఖచ్చితంగా మంచిదే. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య గ్రామీణ ప్రాంతాల్లో పెద్దగా పనులు ఏమి జరగల, కానీ ఈ ఏడాదిలో బాగానే జరిగాయి కదా. రెండు వేల ఏడు వందల కోట్లకు పైగా గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు వేశారు, అండ్ పట్టణ ప్రాంతాల్లో రోడ్లు వేశారు, అండ్ ఆర్అండ్బి రహదారుల్లో గోతులు పూడ్చడంలో సక్సెస్ అయ్యారు. ఒకప్పుడు హైదరాబాదు, చెన్నై, బెంగళూరులో సెటిల్ అయిన మన వాళ్ళు, మన మిత్రులు ఆంధ్రప్రదేశ్కు వచ్చినప్పుడు ఏంటి మన రాష్ట్రం ఇంత దారుణంగా ఉంది, ఇన్ని గోతులు ఏంటి అనేవాళ్ళు. ఇప్పుడు కొంత బెటర్, ఓకే, గోతులు లేని రహదారులు చూపించారు. అలా అంటే అభివృద్ధి విషయంలో కొంత బెటర్, పాస్ మార్క్ అయితే ఇవ్వచ్చు కూటమికి.
More more than fifty five marks ఇచ్చేయచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఏది రాష్ట్రాన్ని అభివృద్ధి, కేవలం అభివృద్ధి అంటే రోడ్లు వేయడం మాత్రమే కాదు సుమి, ప్రాజెక్టులు, పరిశ్రమలు, పెట్టుబడులు అండ్ రాజధాని నిర్మాణం అయితేనేమి, ఈ అన్ని విషయాలు కూడా మనం దీనిలో కలపాలి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఇప్పుడు చూడండి, ఇప్పుడు వరకు ఆరు సార్లు మన రాష్ట్ర పెట్టుబడులకు సంబంధించిన మీటింగులు జరిగాయి కదా. స్టేట్ ఇన్వెస్ట్మెంట్స్ బోర్డు మీటింగ్ జరిగింది. ఆరు సార్లు జరిగితే సుమారుగా ఏడున్నర లక్షల కోట్ల వరకు పెట్టుబడులు వస్తాయని ఒక అంచనా చెప్పారు. ఆరు లక్షల మందికి పైగా ఉద్యోగాలు వస్తాయని చెప్పారు. సో ఇవన్నీ కూడా కొంత పాజిటివ్ విత్తనాలు నాటుతున్నట్టే. అలాగే అమరావతి విషయంలో క్లారిటీ వచ్చింది. గత ప్రభుత్వం అమరావతిని వినాశనం చేసింది. వినాశనం చేయడం ఎంతసేపు అండి? ఒక్కరోజు, ఒక గంట, ఒక ఐదు నిమిషాల్లో పని. ఏదైనా కూల్చడం ఐదు నిమిషాల్లో పని. మనం ఒక బిల్డింగ్ కట్టాలి అంటే ఐదేళ్ళు కడతాం, అదే బిల్డింగ్ని కూల్చాలంటే ఐదు నిమిషాలు, ఒక జేసీబీ పొక్లైన్ తీసుకొస్తే చాలు కదా. సో అలాగే ఇప్పుడు రాజధానిని జగన్మోహన్ రెడ్డి గారు కూల్చేశారు. దాన్ని నిర్మించడానికి ఇప్పుడు ఐదేళ్ళు కావాలి. మేము నిర్మిస్తామా లేదా అనే భరోసా కల్పించడంలో ఈ ఏడాదిలో కొంత సక్సెస్ అయ్యారు. నిధులు సమీకరించారు, అప్పులు అప్పులు తెచ్చుకోగలిగారు, టెండర్లు పిలిచారు. సో రెండు వేల ఇరవై ఎనిమిది నాటికో ఇరవై తొమ్మిది నాటికో పూర్తవుతాయని నమ్మకం కలిగింది. సో అభివృద్ధి విషయంలో కూటమి మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ మార్కులు వేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ మనం చెప్పుకోవాల్సింది సంక్షేమం గురించి కూడా మాట్లాడాలి. సంక్షేమం అని వచ్చేసరికి నిజానికి రాష్ట్ర ప్రజలకి ఎంత సంక్షేమం ఇచ్చినా తక్కువే. అంటే నేను ఇలా అంటున్నాను ఏమనుకోవద్దు. రాష్ట్ర ప్రజలకి, మన రాష్ట్ర ప్రజలకు కావచ్చు, ఎవరికైనా సరే ఎంత సంక్షేమం ఇచ్చినా తక్కువే. మాకు ఇంకా ఇవ్వలేదు ఇవ్వలేదని అంటారు. షూర్, రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ని రెండు వేల రూపాయలు చేసినా సరే సంతృప్తి చెందల. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీని ఓడించారు కదా. సో రెండు వేల రూపాయలు ఉన్న పెన్షన్ని మూడు వేలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో విడతల వారీగా. ఆ మూడు వేలు ఉన్న పెన్షన్ని అమాంతం వెయ్యి రూపాయలు పెంచేసి నాలుగు వేలు చేశారు చంద్రబాబు నాయుడు గారు. సో సంక్షేమం వచ్చేసరికి ఆ ఒక్కటి కూటమికి పాజిటివ్, వెంటనే ఇవ్వగలిగారు. ఇంకా మిగిలిన చిన్న చితక పథకాలు ఈ దీపమైన ఇస్తున్నారు, తర్వాత ఇతర ఇతరత్ర ఇస్తున్నారు. కాకపోతే చాలా సమస్యలు ఉన్నాయి. సంక్షేమం విషయంలో పాస్ మార్కులు కూడా కష్టమే. ఎందుకంటే విపరీతమైన హామీలు ఇచ్చేశారు, హామీలు ఎక్కువ ఇచ్చేశారు, తలకు మించిన హామీలు ఇచ్చేశారు. వాళ్ళ దగ్గర ఏముంది, వాళ్ళ దగ్గర లక్ష రూపాయలు ఉన్నాయండి రెడీగా, కానీ మాకు అధికారం ఏముంది, మేము రెండు లక్షలు మీకు ఇస్తామని చెప్పారండి. ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇస్తారండి? ఆ లక్ష రూపాయలు అప్పులు చేయడానికి మొత్తం ఖాళీ అయిపోయిందండి. వాళ్ళకి తాకత అంటే తలకు మించిన భారం నెత్తిన పెట్టుకున్నారు, అమలు చేయలేని హామీలు ఇచ్చేశారు. కాబట్టి అవన్నీ అమలు చేయలేక కొంత ఇబ్బందులు పడుతున్నమాట వాస్తవం. కాకపోతే ఈ నెల నుంచి కొన్ని రెండు కీలకమైన పథకాలు, అన్నదాత సుఖీభవ అండ్ ఆ తల్లికి వందనం, రెండు కీలకమైన పథకాలు ఈ నెల నుంచి అమలు చేస్తున్నారు. ప్లస్ ఇంకా సంక్షేమ పథకాల విషయంలో కొంత పాజిటివిటీ రావడానికి టైం పడుతుంది. అంటే ప్రజలకి ఒక నెలకు ఒకసారో రెండు నెలలకు ఒకసారో అకౌంట్లో డబ్బులు పడేలా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు అదే చేశారు.
ఆయన వేరే చేత్తో డబ్బులు లాగేసుకున్నప్పటికీ నెల వచ్చేసరికి ఏదో ఒక రూపంలో డబ్బులు పడేవి. అమ్మఒడి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, జగనన్న చేయూత కావచ్చు, కాపు నేస్తామని, చేనేత నేస్తామని, ఇలా రకరకాల పేర్లతో డబ్బులు పడేవి. అది కొంత బాగుండేదన్నమాట. సో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అవి కాస్త తగ్గాయి కాబట్టి సంక్షేమం విషయంలో పూర్తిగా పాస్ మార్కులు వేయలేము, కొంత బెటర్. ఇంకా చేయాల్సింది చాలా ఉంది. ఇక అవినీతి విషయంలో పెద్దగా మార్పు లేదు. ఆ ప్రభుత్వం వైసీపీ ఉన్నప్పుడు అవినీతి ఎలా జరిగిందో, ఎమ్మెల్యేల అవినీతి, క్షేత్రస్థాయి అవినీతి, ఈ ప్రభుత్వం వచ్చాక కూడా అవినీతి అలాగే జరుగుతుంది. అయితే వాళ్ళు సెంట్రలైజ్డ్ కరప్షన్ చేశారు. వాళ్ళు ఏంటంటే ఒక గ్రామం అంటే ఉదాహరణకు చెప్తున్నా, ఒక గ్రామంలో పది రూపాయలు విలువైన అవినీతి జరిగితే అందులో సుమారుగా ఎనిమిది రూపాయలు సెంట్రలైజ్డ్ కరప్షన్గా వెళ్ళిపోయేది, అంటే బిగ్ బాస్కి వెళ్ళిపోయేది గత ప్రభుత్వం ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు ఒక గ్రామంలో పది రూపాయలు అవినీతి జరిగితే అందులో పది రూపాయలు కూడా అక్కడ అధికారులకి ప్లస్ ప్రజాప్రతినిధులు ఆ స్థానికంగానే జరుగుతుంది. కానీ ఆ పది రూపాయల అవినీతి అనేది కామన్, సహజమే. సో అవినీతిని కంట్రోల్ చేయడంలో ప్రభుత్వం విఫలమైంది. ఆ ఎమ్మెల్యేలతో పోలిస్తే అప్పుడు ఎమ్మెల్యేలు అవినీతి చేశారు, అరాచకాలు చేశారు. అప్పుడు కంటే ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎక్కువగా అవినీతి చేస్తున్నారు, అరాచకాలు చేస్తున్నారు. అందులో సందేహం లేదు, ఎటువంటి అనుమానాలు అక్కర్లేదు. కక్కుర్తి పడుతున్నారు ఎమ్మెల్యేలు, చీప్గా బిహేవ్ చేస్తున్నారు. నేను ఇలాగే అన్నానని నా మీద ఒక ఆయన కేసు వేస్తానన్నాడు. టీడీపీ ఎమ్మెల్యేలు అవినీతి చేస్తున్నారంట, చికెన్ దగ్గర కూడా డబ్బులు తీసుకుంటున్నారంట, ఇతను ఏదో చెప్తున్నాడు, ఇతను వైసీపీకి అమ్ము వైసీపీకి అమ్ముడు పోయాడని చెప్పి ఒక టీడీపీ కార్యకర్త చేసిన వీడియోలో నా గురించి చెప్పాడు. తమ్నేలే నా మీద పెట్టాడు. కానీ అతను నా మీద కేసు వేయలే, ఎందుకంటే ఆయన కళ్ళు ఎదురుగా కొన్ని దొరికాయి. ఒక చోట చికెన్ నుంచి కమిషన్ తీసుకున్నాడు, నేను చెప్పింది నిజమైంది. ఇంకో చోట పోర్టు పనులు జరగకుండా ఇంకొక ఎమ్మెల్యే గారు పోర్టును అడ్డుకొని వాళ్ళని బెదిరించి బ్లాక్మెయిల్ చేసింది కూడా ఆంధ్రజ్యోతిలో వచ్చింది. సో వాళ్ళ పత్రికల్లోనే రాస్తున్నారు టీడీపీ ఎమ్మెల్యేల అవినీతి గురించి. సో అందుకని ఇందులో ఏమాత్రం సందేహం లేదు, అవినీతి అయితే జరుగుతుంది. అయితే అరాచకాలు జరగట్లా. అవినీతి వేరు, అరాచకం వేరు. అరాచకాలు జరిగినప్పుడు ప్రజలు ఖచ్చితంగా రియాక్ట్ అవుతారు. అరాచ అంత స్థాయిలో అరాచకాలు అయితే జరగట్లేదు. అలాగే దాడులు తగ్గాయి. ఇక ప్రజలు కాస్త శాంతిగా, స్వేచ్ఛగా, స్వాతంత్రం వచ్చినట్టు ఫీల్ అవుతున్నారు. భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను ఎంజాయ్ చేస్తున్నారు. గతంలో భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఉండేది కాదు. ప్రభుత్వాన్ని ఎవరైనా విమర్శించాలన్నా సరే ఏ అర్ధరాత్రి ఏ పోలీసుడు వస్తాడో, ఏ సిఐడి వాళ్ళు వస్తారో అని భయం వేసేది. ఇప్పుడు అది లేదు. ప్రభుత్వం మంచా చెడా అనేది భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ బాగానే ఉంది, కొంత బెటర్ అన్నమాట. ఇక రాజకీయం విషయానికి వస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వెంటనే మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి రావాలంటే ఏం చేయాలి అనేది ఆలోచించడం మొదలుపెట్టారు. అది ఆలోచించడం మొదలుపెట్టి తన రాజకీయ ప్రత్యర్థుల మీద వేట వేట వేటాడారు, వెంటాడారు. ఆర్థిక మూలాల మీద దెబ్బలు కొట్టడం, కేసులు నమోదు చేయడం, వాళ్ళ వ్యాపారాలు దెబ్బతీయడం, వాళ్ళని బెదిరించడం, భయపెట్టడం, రాష్ట్రం వదిలేసి వెళ్ళిపోయేలా చేయడం, సగటు టీడీపీ కార్యకర్త అనేవాడిని, సగటు టీడీపీ నాయకుడు అనేవాడిని కూడా ప్రశాంతంగా లేకుండా చేశారు. సో కూటమి ప్రభుత్వం వీళ్ళు వచ్చిన తర్వాత ఈ విషయంలో, రాజకీయం విషయంలో రాజకీయ ప్రత్యర్థుల్లో అందరి జోలికి వెళ్ళట్లా, కొంతమంది జోలికి వెళ్తున్నారు. ఎవరైతే గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కువ చేశారో, ఎక్స్ట్రాలు చేశారో వాళ్ళ జోలికి వెళ్తున్నారు.
సో ప్లస్ కానీ సొంత కార్యకర్తకు న్యాయం చేయడంలో వాళ్ళు ఫెయిల్ అయ్యారు, వీళ్ళు ఫెయిల్ అవుతున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు నిజమైన కరుడుగట్టిన వైసీపీ కార్యకర్తకు న్యాయం చేయలేకపోయారు. ఏదో ఆ నలుగురు చుట్టూ తిరిగే వాళ్ళకి మాత్రమే న్యాయం చేశారు. సేమ్ ఇప్పుడు కూడా అంతే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు కూడా నిజంగా పార్టీకి ఎవరు అవసరం, ఎవరు కావాలి అనే వాళ్ళకి పనులు చేయడంలో, న్యాయం చేయడంలో ఫెయిల్ అవుతున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎవరు డబ్బులు ఇస్తే, ఎవరు కమిషన్ ఇస్తే వాళ్ళకే పనులు చేస్తున్నారు. సో దానివలన కార్యకర్తల్లో కొంత అసంతృప్తి ఉంది. అది మనం సో రాజకీయంగా ఫెయిల్ అయ్యారు. నామినేటెడ్ పదవులే ఇంకా ఇవ్వలేదు, ఏడాది అవుతుంది, ఇంకెప్పుడు ఇస్తారు? ఏడాది అవుతుంది, పూర్తి స్థాయిలో నామినేటెడ్ పదవులు ఇవ్వాల, ఆలయ ఆలయ కమిటీలు కూడా ప్రకటించాల. సో ఇదనమాట. ఇలా ఇందులో కొంత ఫెయిల్యూర్. సో అభివృద్ధికి చూసినా, అరాచకం చూసినా, పరిపాలన చూసినా, రాజకీయం చూసినా ఇలా ఉందన్నమాట. ఇక అప్పుల విషయంలో అప్పులు నిజంగా ఉన్నదన్నట్టు చెప్పుకోవాలంటే ఆ ప్రభుత్వాన్ని ఇల్లు అదే పంధ అదే వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు. అప్పులు ఇంకా చేస్తున్నారు, చేస్తూనే ఉన్నారు అప్పులు. అప్పుల విషయంలో ఏమీ తగ్గట్లేదు. సో అయితే ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే ఈ సంవత్సరంలో ప్రజలు ఏమైనా అనుభవిస్తున్నారు, ఆస్వాదిస్తున్నారు అంటే కేవలం ప్రశాంతత మాత్రమే. కాస్త రోడ్లు బాగున్నాయి, కాస్త ప్రశాంతంగా ఉంది, స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నాం, ఆ బెదిరింపులు లేవు, అరాచకాలు లేవు, దాడులు లేవు, అవి మాత్రమే. అది అది ప్రజలకు అది చాలండి. నాకు తెలిసినంత వరకు నా వీడియో చూస్తున్న నైంటీ పర్సెంట్ మందికి, అంటే కాస్త చదువుకున్న వాళ్ళకి అండ్ రాష్ట్రం పట్ల సమాజం పట్ల అవగాహన ఉన్న వాళ్ళకి, కామన్ సెన్స్ ఆలోచన శక్తి ఉన్న వాళ్ళకి సంక్షేమ పథకాలు ఇవ్వక్కర్లేదు. సంక్షేమ పథకాలు ఏమి ఇవ్వక్కర్లా. రాష్ట్రం బాగుంటే చాలు, ప్రశాంతంగా ఉంటే చాలు, అభివృద్ధి జరుగుతుంటే చాలు, కొంత పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తే చాలు అని అనుకుంటారు. సో ఆ విషయంలో ప్రభుత్వం సక్సెస్ అయింది. కానీ అవినీతి విషయంలో సక్సెస్ అవ్వలేదు, ఫెయిలు. అప్పులు కంట్రోల్ చేయట్లేదు, అప్పులు విచ్చలవిడిగా చేస్తున్నారు. ఇంకా మిగిలిన అన్ని రాజకీయం ఇదంతా కూడా ఫెయిల్ అనమాట. సో ఓవరాల్గా చెప్పుకుంటే కూటమి ప్రభుత్వానికి పాస్ మార్కులు అయితే ఇవ్వచ్చు. మరి పూర్తిగా వందకు వందలు అది ఇది నేనైతే చెప్పలేను, కానీ పర్వాలేదు, కొంత బెటర్ పాస్ అయ్యారు, మరీ ఫెయిల్ అయితే కాదని నేను చెప్పగలను. Thank you.